Are Srinivas గారు కర్ణాటకలో ఆయన తీసిన ఆల్మోస్ట్ ఒక 10 సినిమాలు తీస్తే ఆ 10 సినిమాలు సూపర్ డూపర్ హిట్లేనండి. పునీత్ రాజ్ కుమార్ గారు, శివరాజ్ కుమార్ గారు, ధ్రువ సర్జా, బర్జరీ ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు చేసిన ఆయన మా సినిమా చూసి ఇమ్మీడియట్గా నన్ను పిలిచి మళ్ళీ రెండోసారి సినిమా చూసి ఆ రోజు క్యాన్సిల్ చేసుకొని నన్ను ఆయన ఉన్న హోటల్కి పిలిచి నాకు అడ్వాన్స్ చెక్ ఇచ్చి నెక్స్ట్ ఫిల్మ్ నాతో సైన్ చేయించుకొని ఈ సినిమా ఇలా కాదు రాజ్ కుమార్, దీన్ని ఇంకా హై లెవెల్లో చాలామంది నాకు నచ్చిందని ఆయన ఏం చేశారంటే ఆ సాంగ్స్ దాంట్లో మేము ఏదైతే చేసామో దాన్ని మొత్తం లైవ్ కావాలని మళ్ళీ లైవ్ చేయించారండి, డబ్బులు ఖర్చు పెట్టి. అది ఒక్కటే కాదండి, ఇక్కడే షాకింగ్ మ్యాటర్ ఏంటంటే సినిమా అంతా కంప్లీట్ అయిన తర్వాత 80 లక్షలు ఖర్చు పెట్టి ఒక సాంగ్ అండి, ఒక చిన్న సినిమా, మీరు ఎవరు ఊహించరు, మీకు చెప్తే నమ్మశక్యంగా ఉండదు. ఇంత చిన్న సినిమాలో కాస్టింగ్ వాళ్ళు మా మొహాలు కూడా ఎవరికి తెలియదు. ఇలాంటి సినిమాలో 60-80 లక్షలు ఎంత ఖర్చు అయింది, మేబీ ఆల్మోస్ట్ 60+ అంత ఖర్చుతో ఒక పాట ఐటమ్ సాంగ్ పెట్టారండి. దాంట్లో బెంగళూరులో 3 days shoot చేసాం. 300 మంది డాన్సర్లు, 300 మంది జూనియర్స్, పెద్ద setup, Vijayawada Besant road, Kaleshwaram market setup, పెద్ద దాబా సెటప్, అన్ని ట్రక్కులు. ఎవరు ఈ రోజుల్లో నమ్మి ఇంత చేసేది ఒక మొహాలు ఎవరికి తెలియదు మావి. సో వీళ్ళందరూ ఉన్న వల్ల నేను ఈరోజు మీ అందరం ఇక్కడికి వచ్చాము. ఖచ్చితంగా నేను అందరూ డైరెక్టర్ లాగా నేను చెప్పట్లేదండి, ఒక్కసారి మీరు అది చూస్తే మీకు అర్థమవుతుంది సార్. నేనంటే ఓవర్ నైట్లో సూపర్ స్టార్ అవ్వాలి అంటే మన మీడియా మిత్రుల వల్ల, మీ వల్లే అవుతుంది. నేను ఓవర్ నైట్లో సూపర్ స్టార్ చేయమని అడగట్లా, కాకపోతే ఏంటంటే మీరు తలుచుకుంటే ఈ చిన్న సినిమా 10 మందిలోకి తీసుకెళ్తే చాలు సార్.